హాయ్ అండి, సావుడాలు సైజులు చూపించమని అడుగుతున్నారు కదా, ఇదిగోండి సైజులు అయితే ఇవి ప్రజెంట్ 3 సైజులు చూపిస్తున్నాను, నాలుగో సైజు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పెద్ద సైజు అనమాట. ఉప్పు చేపలు వచ్చేసి ఇది సెకండ్ క్వాలిటీ, చప్పుడు చేపలు అయితే ఇదే పెద్ద సైజు. ఉప్పు చేపల్లోని పెద్ద సైజుని మనం చప్పడి చేపలుగా చేస్తే ఆరక పురుగు పట్టేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి పెద్ద సావుడాలు అయితే ఉప్పులోనే వేస్తాం, ఎండబెట్టం మనం. ఇది సైజు సెకండ్ క్వాలిటీనే ఫస్ట్ క్వాలిటీగా చప్పడి సావడాలు తయారు చేస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్నవి 3 రకాలు, ఇందులో నాలుగో రకం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను, చూసేయండి. చప్పడి సావడాలు మనకి ఎప్పుడు 4 రకాలు అయితే వస్తాయన్నమాట. 4 సైజులుగా మనం డివైడ్ చేసి అమ్ముతూ ఉంటాం. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఇది సెకండ్ క్వాలిటీ. ఇదిగోండి ఫోర్త్ క్వాలిటీ అండి, చిన్నవి అనమాట. అవి మధ్యలోకి మనం చీలికలు కొయ్యం, ఇంకా బాగా సన్నంగా ఉంటాయి, ఇంకా ఆరిపోతాయని చెప్పేసి మధ్యలో కొయ్యం. దాని తర్వాత దానికి ముందు సైజుని చిన్నగా కోస్తాం, అది మూడో క్వాలిటీ. చూస్తున్నారు కదా, క్వాలిటీ సైజుల వారీగా రేట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఈ మనం ఒక రేట్ చెప్పి ఇంకొక సైజు వేసేది ఏముండదు, మీకు అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా చేప క్వాలిటీ కూడా ఎలా కనిపిస్తుందో. 4 సైజులు అయితే ఉంటుంది చప్పిడి సావడల్లోని. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, స్టాక్ అయితే రెడీగా ఉందన్నమాట.